హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు రొయ్యల పచ్చడి ఎలా చేయాలో చెప్పబోతున్నాను. కోసం మనం 6 కేజీల రొయ్యలు బాగా కడిగి ఉప్పు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. రొయ్యల్ని 10-15 సార్లు బాగా కడగాలి. ఈ రొయ్యలను తీసుకుని స్టవ్ మీద బాగా ఉడకబెట్టుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఎంత నీళ్ళు వచ్చాయో. ఈ నీళ్ళను చాలామంది రొయ్యల నుంచి వేరు చేస్తారు. ఇలా వేరు చేస్తే ఈ రొయ్యలు పాడైపోతాయి. కాబట్టి వీటిని వేరు చేయకూడదు. అందుకనే నేను ఈ గిన్నెలోనే ఉంచేస్తున్నాను వీటిని. ఇప్పుడు ఒక గిన్నెలో నూనె తీసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ని అందులో వేయాలి. అందులో వేసాక అది బాగా వేగాలి. దాన్ని అలా చాలాసేపు బాగా కలపాలి. దీన్ని బాగా కలిపాక ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ దీనిలో బాగా కలిసిపోవాలి. ఇంత నురగ ఎందుకు వస్తుందంటే మేమైతే ఆర్టిఫిషియల్ ఆయిల్స్ గట్రా ఏం వాడం, మేము ఓన్లీ పల్లీల ఆయిల్ మాత్రమే వాడతాం. అందుకోసమే ఇంత నురగ వచ్చింది. ఇప్పుడు చూసారా, చాలా బాగా వేగింది. మీకు ఈ వీడియో గట్రా నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మేము కొత్తగా ఒక క్లౌడ్ కిచెన్ పెట్టాము. ఆ క్లౌడ్ కిచెన్ పేరు జైరామ్ టేస్టీ క్లౌడ్ కిచెన్. ఈ క్లౌడ్ కిచెన్లో మేము నాన్ వెజ్ ఇంకా వెజ్ పికల్స్ కూడా పెడతాం. ఒకవేళ మీకు పచ్చళ్ళు కావాలంటే పైన లోగో పైన ఒక ఫోన్ నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీరు పికల్స్ ఆర్డర్ చేసుకోవచ్చు. దీంట్లో మేము ఎటువంటి వెనిగర్ కానీ ఏం యాడ్ చేయం, న్యాచురల్గా లెమన్ వేసి వండుతాం. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేయాలి. Please order right now. ఇంకా మీరు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెందుకు లేట్, త్వరగా ఆర్డర్ చేసేయండి. చాలా టేస్టీగా ఉంటాయి మా పికల్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగింది. ఇందులో మనకి దీంట్లో రొయ్యల కోసం మసాలా పౌడర్ అనేది యాడ్ చేయాలి. ఆ మసాలా పౌడర్ బాగా అందులో కలిసేంత వరకు కలుపుకోవాలి మనం. ఇది బాగా కలిపాక మనకి గోల్డెన్ బ్రౌన్ టెక్స్చర్ అనేది రావాలి. ఇలా నురగ కూడా రావాలి. అప్పుడే మనకి కరెక్ట్గా వచ్చినట్టు. ఈ రొయ్యల పచ్చడి మాత్రం అన్నంలో బాగా కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. నేనైతే బోల్డు సార్లు సార్లు తిన్నాను. దీని టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేయాలి.
దీన్ని బాగా కలుపుకున్నాక మనం ఇందులో ఇందాకలా వేపిన రొయ్యలు వేసుకోవాలి. ఇది వేసుకుని బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇది కలుపుకుని ఆయిల్ కలిసేంత వరకు కలుపుకోవాలి మనం. నేను మా యూట్యూబ్ ఛానల్లోని క్లౌడ్ కిచెన్ గురించి డైలీగా అప్డేట్స్ ఇస్తాను. ఇంకా రోజు ఒక్కొక్క రెసిపీ కూడా చేసి మీకు చూపిస్తాను కూడా. చూసారు కదా, మన రొయ్యలు ఆయిల్తో పాటు బాగా కలిసిపోయి మనం ఇంకా కాసేపు కలుపుకోవాలి. మనం ఇప్పుడు ఇందులో అయితే సాల్ట్ వేసుకుని ఫ్రాన్స్ ఇంకా ఆయిల్కి బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూసారు కదా, ఉప్పు రొయ్యల్లో బాగా కలిసిపోయింది కాబట్టి మనం ఇంకొంచెం సేపు కలుపుకోవాల్సిందే. మనం బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంతమంది స్పైసీ లవర్స్ ఉంటారు, కొంతమందికి అయితే కారం ఎక్కువ తట్టుకోలేరు. వాళ్ళకి ఎంత నచ్చితే అంత కారం వేసుకుని దాన్ని బట్టి బాగా కలుపుకోవాలి. ఆ కారం కూడా రొయ్యలతో పాటు కలిసిపోవాలన్నమాట. చూసారు కదా, మన కారం రొయ్యల్లో ఎంత బాగా కలిసిపోయిందో. ఇలాగా ఆయిల్ పైకి తేలుతూ ఉండాలన్నమాట. అప్పుడే మనకు కొంచెం పచ్చడి రెడీగా అవుతుంది. అంతేనండి, మన ప్రాన్స్ పచ్చడి రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.